నమస్తే, మీ కారింగుల యాదగిరి, భువనగిరి కంటెస్టెడ్ ఎంపీ. రానున్నటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఈటల రాజేందర్ నాయకత్వంలో, రామచంద్రరావు నాయకత్వంలో తెలంగాణలో బీజేపీ జెండా ఎగరబోతుంది.
కాశీ గౌరమ్మ
మోడీ జిందాబాద్,
ఏ వేళ చూసిన నీ పూజలమ్మ,
అమిత్ షా జిందాబాద్, కిషన్ రెడ్డి జిందాబాద్ అని ప్రజలందరూ కూడా ఈటల రాజేందర్ యువసేనలు ముందరికి రాబోతున్నాయి. రాజేందర్ గారి నాయకత్వంలో, రామచందర్ గారి నాయకత్వంలో బీజేపీ అధికారంలోకి రాబోతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అక్కడ ఉన్నది హరిచంద్ర కోట,
ముఖ్యంగా మిత్రులు, శ్రేయోభిలాషులు,
ఎంత చక్కని దమ్మ కాశీ గౌరమ్మ,
యువతరం ముందుకు రండి.
ఏ నీ పూజలమ్మ,
ప్రతి గ్రామంలో ఇప్పుడు ఉన్నటువంటి ఒక్కొక్క కార్యకర్త
ఏ వేళ నీ పూజలమ్మ,
వంద కుటుంబాలను కలిసి కలిసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇళ్ళన్నిటికీ బీజేపీ జెండా,
ఏ వంక శృంగారమమ్మ, అక్కడ హరిచంద్ర
బీజేపీ యొక్క మేనిఫెస్టో వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కోటలో ఉన్నాయి పంచలింగాలు,
రాష్ట్ర ప్రజలకు కార్యకర్తలు అందుబాటులో ఉండండి, సేవ చేయండి. యువతరం ముందుకొచ్చి ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిస్తున్నాను.
పచ్చి
గౌరవనీయులైనటువంటి మోడీ గారు ప్రపంచ దేశాలలోనే అత్యున్నతమైన పురస్కారాలు అందుకుంటూ భారతదేశాన్ని అత్యున్నతమైన స్థానంలో ఉంచేందుకు సిద్ధపడుతున్నారు.
అమ్మ, పచ్చి టెంకాయల పలహారమమ్మ, ఎంత చక్కనిదమ్మ కాశీ గౌరమ్మ,
భారతీయులందరికీ రక్షణగా, మహిళలకందరికీ రక్షణగా, విశ్వగురువుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం మునుముందుకు సాగుతుంది.
ఏ వేళ చూసిన నీ పూజలమ్మ, కోట లోపలి కోట ఏడు కోటాలు, కోటల మఠము,
ప్రపంచ దేశాలలో భారతదేశం అత్యున్నతమైన స్థానం చేరుకుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరం కలుద్దాం, బీజేపీ జెండాలు ప్రతి ఇంటిపై ఎగరేద్దాం.
పసుపు కుంకుమాలు పెట్టేయడమమ్మ,
శ్రీరాముని ఆంజనేయుని జెండాలను ప్రతి ఇంటిపై ఎగరేద్దాం.
పసుపు కుంకుమాలు పెట్టేయడమమ్మ,
రానున్నటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో బీజేపీని
గంధమక్షంతాలు చల్లేయడమమ్మ, ఎంత చక్కని దమ్మ కాశీ గౌరమ్మ,
ప్రభుత్వం అధికారంలోకి తీసుకొద్దామని ప్రతి ఒక్కరూ ప్రతినబూలాలని కోరుకుంటూ మీ Karingula Yadagiri Rajayogi, Bhuvanagiri contested M P, O B C జాతీయ అధ్యక్షులు, చీఫ్ ఎడిటర్, సామాజిక కార్యకర్త.
ఏ వేళ చూసిన నీ పూజలమ్మ, ఏ వంక చూసిన శృంగారమమ్మ, ముత్యాల పగడాలు నవరత్న సొంపులు పెట్టేయడమమ్మ.